1947, 1965, 1971, 1999 సంవత్సరాల్లో గెలిచినట్టే భారత్ పాకిస్తాన్ మధ్య భవిష్యత్తులో యుద్ధం జరిగితే భారత్ గెలిచే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే సైనిక, ఆర్థిక, వ్యూహాత్మక ఆధిక్యంతో పాటు ప్రపంచ దేశాల మద్దతుతో పాకిస్తాన్పై ఇండియా స్పష్టమైన పైచేయి కలిగి ఉంది. భారత్కు అమెరికా, రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వంటి దేశాల నుండి రాజకీయ, సైనిక మద్దతు ఉంది. QUAD, G20 వంటి వేదికల్లో భారత్ బలమైన స్థానం కలిగి ఉంది. పాకిస్తాన్కు చైనా, కొన్ని ఇస్లామిక్ దేశాల నుండి మాత్రమే పరిమిత మద్దతు ఉంది. అంతర్జాతీయంగా పాకిస్తాన్ ఒంటరిగా మారుతుంది. పైగా పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో ఉంది. రక్షణ బడ్జెట్ చాలా తక్కువ. ఆయుధాల్లో చైనా, పాశ్చాత్య దేశాలపై ఆధారపడుతుంది. అంతర్జాతీయంగా ఒంటరిగా మారుతుంది. ఇప్పటికే పాక్ FATF grey లిస్టులో ఉంది. ఆ దేశానికి ప్రపంచ దేశాల్లో రూపాయి అప్పు కూడా పుట్టడం లేదు. బలూచిస్తాన్ తిరుగుబాటు, రాజకీయ అస్థిరత, ఉగ్రవాద సమస్యలు పాకిస్తాన్ను బలహీనపరుస్తున్నాయి. ఈ సమయంలో యుద్ధం అంటే పాక్ భవిష్యత్తులో కోలుకోవడం చాలా కష్టం. ప్రస్తుత పరిస్థితుల్లో యుద్ధం జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే యుద్ధమే కనుక వస్తే రెండు దేశాలకు ప్రాంతీయ శాంతికి తీవ్ర నష్టం వాటిల్లుతుంది. రెండు దేశాలు అణ్వాయుధ శక్తులు కావడంతో ఈ సంఘర్షణ అణు యుద్ధంగా మారితే లక్షలాది మంది మరణాలు, భారీ ఆస్తి నష్టం తప్పదు. దీర్ఘకాల పర్యావరణ నాశనానికి దారితీస్తుంది. సాధారణ యుద్ధమైనా సరే కాశ్మీర్ సరిహద్దులో తీవ్ర ఘర్షణలు, ఆర్థిక సంక్షోభం, మానవ సంక్షోభం తప్పదు. అణుయుద్ధ భయం, అంతర్జాతీయ ఒత్తిడి కారణంగా రెండు దేశాలు సంయమనం పాటించే అవకాశం ఉంది. దౌత్యపరమైన చర్చలు, అంతర్జాతీయ మధ్యవర్తిత్వం ఉద్రిక్తతల్ని తగ్గించడంలో కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ చర్చలోనూ భారతదేశమే పైచేయి సాధించే అవకాశం ఉంది. వాణిజ్యపరంగా పాక్ నేరుగా భారత్పై ఆధారపడకపోయినా ఔషధాల వంటి అతి ముఖ్యమైన వస్తువులకు ఇండియానే దిక్కు. ఇండియా ఇతర దేశాలకు పంపిస్తే పాకిస్తాన్ అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటుంది. భారత్ ఆ ఎగుమతులను పరిమితం చేస్తే విలవిల్లాడిపోతుంది. జల విద్యుత్ ప్రాజెక్టుల ద్వారా సింధు నీటి నియంత్రణ వంటి వ్యూహాలు పాకిస్తాన్పై ఒత్తిడి పెంచుతాయి. ఇలా ఎటు చూసినా భారత్ పాకిస్తాన్పై అప్పర్ హ్యాండ్లోనే ఉంది. చివరికి పాకిస్తానే దారికి రాక తప్పదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో డైలీ బైట్స్ కరెంట్ అఫైర్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.